నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరంలో ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కాకర్లపూడి రాజేష్ పుట్టినరోజు వేడుకలు అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, సాగిరాజు సూరిబాబురాజు, కాకర్లపూడి బుజ్జి, బొంతు ప్రసాద్, వాడ్రేవు వీరబాబు, రాయపురెడ్డి బాబీ, సవరపు వెంకట్, మల్లిపూడి రాజా, అరిగేల అయ్యప్ప, ముద్దిరెడ్డి కుమార్, చోడిశెట్టి వీరబాబు, ఇతర కూటమి నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
సీతారాం గారు. ఒకసారి అన్న ఇలా.